Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ఏ విధంగా ఉంది, వారు ఎంత బాధపడుతున్నారు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
మీ మీ పేరేంటి మేడం గారు?
నా పేరు నా పేరు Satyavathi. I retired teacher, but I am retired in two thousand ten. But we are not getting proper way all that కావాలి sources we are not getting. For that we are suffering. I'm seventy four years old. Then we are suffering. How how far that will go, you don't know also. For that I am requesting that government, not only that purpose, for all purpose old people, you have to do something what that is genuine enough that.
ఇది ప్రభుత్వం కొన్ని పథకాలు సూపర్ సిక్స్ కావచ్చు, ఉచిత బస్సులు ఏదైనా కానీ మేబీ కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇస్తుంది, ఇవ్వాల్సిందే తప్పు కాదంట్లా. అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం పెన్షన్దారుల విషయంకి వచ్చేటప్పటికి నిధులు లేవు అని చెప్పి సంవత్సరాల తరబడి పెండింగ్ పెడతాం కరెక్టేనా?
అది ఎలా కరెక్ట్ అవుతుంది? మేము కూడా we are also citizens. Then how it possible? For that only please think think about this properly. I think so enough.
Dala Nagamani, నేను మున్సిపల్ జాబు దిగిపోయానండి. దిగిపోతే డబ్బులు రావాలి కదా, అమ్ముకునే డబ్బులని ఏడు వేలు కట్ చేశారు. ఒక ఎనిమిది నెలలు ఇచ్చారు మామూలు పింఛని. పింఛని ఇస్తే అందులో ఏడు వేలు కట్ చేశారు. అమ్ముకునేదాన్ని అమ్ముకునేదాన్ని ఇప్పుడు రెండు వేల పదహారులో దిగిపోయాను. ఇప్పుడు వరకు రా అది రాలేదు. గు గుమాస్తాల దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు ఏమంటున్నారు, పంపించానమ్మా బిల్లు చేసి పంపించాను. నెల నెలకి వెళ్ళి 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 ఆఖరి గట్టిగా ఒక అతను పట్టుకొని వెళ్తే పంపించామన్నారు. తర్వాత ఏమో మళ్ళీ ఇంకా వెళ్తే కాగితాలు కనబడట్లేదండి, లేదంటండి అంటే మీరు రాయలేదంటే నేను రాసి పంపించానంటే అయితే కొత్త మళ్ళీ కొత్తగా రాసి అలా కుదరదు అని అది ఇవ్వలేదంట. రెండు వేల పదహారులో దిగేది ఏడు వేలు ఖర్చు చేసుకుంటారు నెలకి.
ఇప్పుడు దాకా ప్రభుత్వం నుంచి మీకు ఎంత బకాయిలు పెండింగ్ ఉన్నాయమ్మా?
ఏడు లక్షలు
ఏడు లక్షలు ఎలా నుంచి ఆగిపోయాయి?
రెండు వేల పదహారులో దిగిపోయానండి.
రెండు వేల పదహారు అంటే తొమ్మిది, గత తొమ్మిది సంవత్సరాల నుంచి మీ అలాగే పెండింగ్ ఉంది. ఇది రెండు వేల ఇరవై ఆరు అంటే ఆల్మోస్ట్ దశాబ్ద కాలం, పది సంవత్సరాలు అయింది.
తిరిగినా కూడా ఇవ్వట్లేదు.
మీరు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
మంచిగా మంచిగా రావాలని కోరుకుంటున్నాను. ఆయన ఇచ్చిన వాళ్ళకి వందనాలు చెప్తున్నాను.
మీకోసం మా ఛానల్ తరపున రిటైర్డ్ పెన్షన్దారుల కోసం బకాయిలు చెల్లించాలి, వాళ్ళ ఇబ్బందులు తీర్చాలని చెప్పేసి ఈ నెల ఇరవై ఐదు అంటే రేపు ఆదివారం విజయవాడలో ఒక మీటింగ్ పెడుతున్నాం మా ఛానల్ తరపున. దానికి ఎలాంటి ఫీజులు కట్టక్కర్లేదు. మీకు వచ్చిన వాళ్ళు భోజనం కూడా మా ఛానల్ తరపున మేమే ఏర్పాటు చేస్తాం. అది ఎప్పుడు ఏంటి అన్నది మీకు ఎల్లుండి నెంబర్ వన్ న్యూస్ ఛానల్లో మేము అనౌన్స్ చేస్తాం. మీరు లోకలేనా?
వంట విజయవాడే కదా, మీరు ఖచ్చితంగా రండి. మీతో పాటు మీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకురండి. మేము మీ తరపున మేము చెప్పటం వేరు, మీరే స్వయంగా వచ్చి మీ బాధ చెప్పుకోవటం వేరు.
నా పేరు మట్టయ్య అండి. నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎంప్లాయ్మెంట్ ద్వారా కాడా డివిజన్ నందిగామను వాచ్మెన్గా అపాయింట్మెంట్ అయి ఉన్నాను. అప్పటి నుండి ఎనభై తొమ్మిది వరకు కూడా అలా ఆఫీసులో చేస్తూ ఉంటే చేస్తూ ఉన్నాను. అది మనం క్లోజ్ చేసిన తర్వాత పులిచింతల ప్రాజెక్ట్ జగ్గయ్యపేటకు బదిలీ చేశాను. ఆ తర్వాత అది కూడా బదిలీ చేస్తే తొంభై ఒకటిలో తొంభై ఒకటిలో మచిలీపట్నం డివిజన్ సిఆర్పికి బదిలీ చేశారు. అది కూడా క్లోజ్ అయిన తర్వాత విప్ సర్కిల్ ధవళేశ్వరంకు మళ్ళీ ఆర్డర్ ఇచ్చి అక్కడ జాయిన్ అయినాను. అప్పటి వరకు కూడా నేను వాచ్మెన్గానే విధులు నిర్వహిస్తున్నాను. తర్వాత నేను దాన్ని పర్మనెంట్ కోసం ప్రయత్నం చేశాను. రెగ్యులర్ పోస్టులో ప్రయత్నం చేస్తూ రెండు వేల ఏడులో నాకు అపాయింట్మెంట్ అటెండర్గా తుని సర్కిల్ వారికి పోలవరం సర్కిల్కి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. అక్కడ జాయిన్ అయినాను. ఆ తదుపరి రెండు వేల పద్నాలుగులో అక్కడే రిటైర్మెంట్ అవ్వడం జరిగింది. నాకు జరిగిన పొరపాటు అక్కడ నన్ను సిపిఎస్లో పెట్టారు. నేను ఎప్పుడో అపాయింట్మెంట్ అయి ఉన్నాను, కానీ నాకు ఇప్పుడు సిపిఎస్లో పెట్టడం కాదని అడగటం జరిగింది. మేము తెలియదు అని చెప్పేసి వాళ్ళు తప్పుకున్నారు. ఆ తర్వాత నేను రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్మెంట్ అయిన వాళ్ళు కదా సిపిఎస్, నేను ఎప్పుడో జాయిన్ అయ్యాను కదా, నన్ను ఇలా చేయటం ఏంటిది, నాకు అన్యాయం జరిగిందని నేను కోర్టును ట్రిబ్యునల్లో ఆశ్రయించాను. అలా ప్రయత్నం చేస్తున్న టైంలో రెండు రాష్ట్రాలు విడిపోవటం జరిగింది. ఆ కేసు అలా పెండింగ్ పోయింది. నాకు ఏదైనా నాకు మా పెద్ద మనసు ఆలోచన చేసి నాకు పాత పెన్షన్ విధానం వచ్చే మార్గం చూస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ ఆర్డర్ కనుక ఇప్పించగలిగితే కోర్టు విరమించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అయ్యా నమస్కారం. నా పేరు కె కృష్ణవేణి. కర్నూలు జిల్లా చాగల్మర్రి మండలంలో పశుసంవర్ధక శాఖలో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న మా అమ్మగారైన బి లక్ష్మీదేవి యాక్సిడెంట్లో చనిపోయారు. డ్యూటీ చేస్తున్న నేరంలో మధ్యాహ్నం చనిపోయి ఆమె చనిపోయి ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతుందయ్యా. ఆమెకు రావాల్సిన బెనిఫిట్స్ మాకు ఇంతవరకు రాలేదు. బిల్లులు వేసినడానికే రెండు సంవత్సరాలు పట్టిందయ్యా. రెండు సంవత్సరాల నుంచి బిల్లులు శాంక్షన్ చేసినాక అవి చెక్కుల రూపంలో పోయి కూడా ఒక సంవత్సరం అవుతుంది. ఇంకా ఒక్క రూపాయి కూడా మాకు రాలేదయ్యా. సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ మా నా యొక్క బాధపై స్పందించి మా యొక్క ఆర్థిక పరిస్థితిని ఆలోచన చేసి ఒక ఉద్యోగస్తురాలు చనిపోతే ఆమె కుటుంబంలో ఆడపిల్ల ఎంత బాధపడుతుందో అర్థం చేసుకొని ఉద్యోగం ఇవ్వలేకపోయినా కనీసము ఆమెకు రావాల్సిన బెనిఫిట్లు, ఆమె కష్టపడి జీవితాంతం మా కోసం ఎత్తిపెట్టిన డబ్బులైనా మాకు ఇవ్వాలని ఉద్దేశంతో ఈ వీడియో చేసి ఈ ఛానల్ ద్వారా మీకు నివేదన చేసుకుంటున్నానయ్యా.
చూసారుగా వారి యొక్క ఆవేదన, ఆందోళన, బాధ ఏ విధంగా ఉందనేది. అందరిది అదే పరిస్థితి. ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ విధంగా జరిగింది అని మేము చెప్పట్లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. అప్పుడున్నప్పుడు కూడా ఇదే రకమైనటువంటి విధానం. అంటే ఆ ఐదేళ్ల పాటు ఆ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కాస్త క్లియర్ చేస్తే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అలాగే కూటమి ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలది తప్పుందనే చెప్పాలి.